ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి పంజాబ్ రాష్ట్రం పాటియాలలో నిర్వహించే జాతీయ స్థాయి జూనియర్స్ రెజ్లింగ్ పోటీలలో విజేతగా నిలవాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఆకాంక్షించారు. కమాన్పూర్ మండలం పెంచికల్పేటకు చెందిన సాయి తేజ ఫిబ్రవరి ఏడు, ఎనిమిది తేదీలలో హన్మకొండలో జరిగిన రాష్ట్ర స్థాయి అండర్ ట్వంటీ రెజ్లింగ్ ఛాంపియన్షిప్ లో పెద్దపల్లి జిల్లాకు ప్రాతినిధ్యం వహించి గ్రీకో రోమన్ ఎనభై రెండు కేజీల విభాగంలో అద్భుత నైపుణ్యాన్ని ప్రదర్శించి స్వర్ణ పతకాన్ని సాధించడంతో పాటు జాతీయ స్థాయి జూనియర్స్ రెజ్లింగ్ పోటీలలో పాల్గొనేందుకు ఎంపిక కావడం జరిగిందని తెలియజేశారు. సందర్భంగా శనివారం సమీకృత జిల్లా కలెక్టర్లోని కలెక్టరేట్ ఛాంబర్లో సాయితేజ జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుండి పంజాబ్ రాష్ట్రంలోని పాటియాలలో జరిగే జాతీయ స్థాయి రెజ్లింగ్ పోటీలలో పాల్గొనే తెలంగాణ జట్టుకు పెద్దపల్లి జిల్లా రెజ్లర్ సాయి తేజ ఎంపిక కావడం సంతోషకరమని తెలియజేశారు. సాయి తేజను స్ఫూర్తిగా తీసుకుని జిల్లాలోని క్రీడాకారులు రెజ్లింగ్ క్రీడలలో మరింతగా రాణించాలని కలెక్టర్ వెల్లడించారు.